అన్న నమస్తే అన్న.
నమస్తే బ్రదర్.
అన్న, ప్రస్తుతం చూసుకుంటే IT శాఖ మినిస్టర్ nara lokesh గారు మొన్న మూడు వేల ఇళ్ల స్థలాలకి శ్రీకారం చుట్టారు. ప్రతి పేదవాడి సొంత ఇంటికలు నెరవేర్చే దిశగా ఈ రోజున అడుగులు ముందుకేశారు. అంతేకాకుండా ఇందులో ప్రధానంగా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కూడా ఇళ్ల పట్టాలు మంజూరు చేశారు. ఇందులో పార్టీ భేదాలు ఏం చూడలేదు. కానీ కొంతమంది వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మాట్లాడే మాట ఏంటంటే ఇక్కడ పార్టీ భేదాలు చూపించారని చెప్పి మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు నిజమంటారు, ఎంతవరకు అబద్ధం అంటారు? ఇది
ఇక్కడ పార్టీ భేదాలు చూపించారో లేదా అనేది మనం తర్వాత మాట్లాడదాం. ఫస్ట్ నేను ఇక్కడ మాట్లాడాలనుకున్న పాయింట్ ఏంటంటే, డైరెక్ట్గా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో nara lokesh గారు మంగళగిరి నియోజకవర్గం నుంచి మొట్టమొదటిసారిగా ప్రత్యక్ష రాజకీయాల్లో పోటీ చేసిన సందర్భం. ఆ సమయంలో అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న ఆళ్ల రామకృష్ణారెడ్డి కానీ వైసీపీ బ్యాచ్ కానీ ఏమని ప్రచారం చేశారు? nara lokesh అధికారంలోకి వస్తే మంగళగిరిలో కానీ ఆ నియోజకవర్గంలో ఉన్న పేదల ఇళ్లని తొలగించేసి వాళ్ళని రోడ్డు మీదకి ఈడ్చేస్తాడని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేసి ఆ ప్రచారం ద్వారా లబ్ధి పొంది తిరిగి మళ్ళీ అక్కడ ఎమ్మెల్యేగా గెలిచిన ఆళ్ల రామకృష్ణారెడ్డి కానీ అధికారంలోకి వచ్చిన వైసీపీ కానీ ఏం చేసిందో ప్రతి ఒక్కరికి తెలుసు. అక్కడ తెలుగుదేశం అధికారంలో ఉండంగానే ల్యాండ్ కొనుగోలు చేసి ఇల్లు కట్టుకున్న జగన్మోహన్ రెడ్డి తన అధికారంలోకి రాగానే ఆ చుట్టుపక్కల ఉన్న ఇళ్ళన్నింటినీ కూడా ఖాళీ చేయించేసి వాళ్ళకి ఎక్కడో అడవుల్లో సరైన సదుపాయాలు లేక, తాగడానికి నీరు లేక, నడవడానికి రోడ్డు లేక, ఏదో ఇచ్చామన్న పేరుకి ఎక్కడికో తీసుకెళ్ళి ఒక మూలన ఇల్లు ఇచ్చామని చెప్పుకున్నారే కానీ వాళ్ళకి అందిందా లేదా అనేది ఈ రోజుకి క్లారిటీ లేని పరిస్థితి. మరి కట్ చేస్తే రెండు వేల ఇరవై నాలుగులో లోకేష్ గారు అదే మంగళగిరి నియోజకవర్గం నుంచి పోటీ చేసి భారీ మెజార్టీతో స్టేట్లో మూడో స్థానం అని చెప్పుకుంటున్నారు. తొంభై వేలకు పైగా మెజార్టీతో ఆయన గెలిచిన పరిస్థితి. మరి రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఓడిపోయినప్పటికీ అదే నియోజకవర్గాన్ని అంటిపెట్టుకుని అక్కడ నియోజకవర్గ ప్రజల సమస్యల్ని తీరుస్తూ వాళ్ళ కష్ట నష్టాల్లో తోడుంటున్న లోకేష్ గారు ఇరవై నాలుగులో గెలిచిన తర్వాత మరి రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ చేసిన ప్రచారం ప్రకారం చూసుకుంటే మరి లోకేష్ గారు వాళ్ళకి లేకనే ఇళ్లను ఖాళీ చేయించాలి కదా, వాళ్ళు చెప్పినట్టుగా కరకట్ట మీద ఇళ్లను ఖాళీ చేయించారు. జగన్మోహన్ రెడ్డి ఇంటి చుట్టూ ఉన్న ఇళ్లను ఖాళీ చేయించి వాళ్ళని రోడ్డు మీద పడేసిన ఘనతంతా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉంది, ఆళ్ల రామకృష్ణారెడ్డిది. ఈరోజు లోకేష్ గారు తమ ఇంటి ఆడపడుచులకి ఏ విధంగా అయితే సాంప్రదాయబద్ధంగా చేసే పని చేస్తారో ఆ విధంగా అక్కడ ఆ నియోజకవర్గంలో ఉన్న మహిళల పేరు మీద ఇళ్ల స్థలాలు అయితే ఇవ్వడం జరుగుతూ ఉంది. అది కూడా ఎలాగా పసుపు కుంకుమ కింద చీర జాకెట్ పెట్టి, ఏదైతే తెలుగు మన హిందూ సాంప్రదాయం ప్రకారం మనం ఒక గిఫ్ట్ ఇస్తూ ఉన్నామో ఆ గిఫ్ట్లో మనం ఏవైతే పొందుపరుస్తామో ఆ విధంగా మన సాంప్రదాయం ఉట్టిపడేలాగా ఆయన ఆ నియోజకవర్గంలో పార్టీలకు అతీతంగా, వాడు వైసీపీయా లేదంటే ఇంకో పార్టీయా ఇంకో పార్టీ అనేది ఎవరు చూడట్లేదు. అక్కడ అన్ని రాజకీయ పార్టీలు పార్టీలు అనేది పక్కన పెట్టి నా వాళ్ళు నా నియోజకవర్గ ప్రజలు, నాకు ఓటేసినా వెయ్యకపోయినా వాళ్ళు నా నియోజకవర్గంలో ఉన్న ప్రజలు కాబట్టి ప్రతి ఒక్కరి మీద నాకు బాధ్యత ఉంది కాబట్టి అని చెప్పి nara lokesh గారు ఆలోచించడం, ఆ విధంగా ఆ పార్టీలకు అతీతంగా అయినా ఆ విధంగా ఇళ్ల పట్టాలను అందిస్తూ ఉంటే ఈ పనికి మాలిన చవట దద్దమ్మలు మాట్లాడడానికి ఏమీ దొరక్క మీడియాల ముందుకు వచ్చి లేదా మైక్ దొరికింది కదా అని చెప్పి ఏదో విధంగా ప్రభుత్వం మీద, nara lokesh గారి మీద, లేదంటే పవన్ కళ్యాణ్ గారి మీద, లేదా చంద్రబాబు నాయుడు గారి మీద, లేదా మంత్రుల మీద విచ్చలవిడిగా నోరు పారేసుకుని అబద్ధ ప్రచారం చేసేసి దాన్ని ప్రజలు నమ్మించే ప్రయత్నం చేసేద్దాం అనుకుంటే, ఇంకా మీరు పాత చింతకాయ పచ్చళ్ళలాగా మీరు చెప్పే ప్రతి అబద్ధం ప్రజలు నమ్ముతారని భావించడం అనేది నిజంగా చాలా హాస్యాస్పదంగా కనిపిస్తూ ఉంది నాకైతే. ఇక్కడ ఈరోజు nara lokesh గారు ఇస్తున్న ఇళ్ల స్థలాలు గురించి మన అందరం చూస్తూ ఉన్నాం, ఏ విధంగా ఇస్తున్నారు ఏంటి అనేది. దానికి చాలా క్లియర్ కట్గా ఎలాంటి లీగల్ ఇష్యూస్ లేకుండా వాళ్ళకి వాళ్ళ కుటుంబాలు తరతరాలు ఆ ఇంటి మీద హక్కు వచ్చే విధంగా ఈరోజు ఇళ్ల స్థలాలు nara lokesh గారు అందిస్తూ ఉన్నారు. గతంలో అదే మంగళగిరి నియోజకవర్గం దగ్గరలో ఉన్న కృష్ణాయపాలెం ఆ ప్రాంతంలో దాదాపు యాభై వేల మందికి జగన్మోహన్ రెడ్డి ఇళ్ల పట్టాలు ఇచ్చాడు. ఈరోజు ఆ ఇళ్ల పట్టాలు దేనికి ఉపయోగపడుతున్నాయండి? కనీసం నాలికి గీసుకోవడానికి కూడా ఉపయోగం లేని పరిస్థితి ఈరోజు ఆ యాభై వేల మందికి, ఆ యాభై వేల కుటుంబాలకి పరిస్థితి అండి. మరి దాని గురించి వైసీపీ ఎందుకు మాట్లాడదు? ఎందుకంటే ఆ రోజు వాళ్ళు క్లారిటీ లేదు, ఏదో హడావుడిగా ఇళ్ల స్థలాలు ఇచ్చేయాలి, రాజధానిలో ఎక్కడెక్కడి నుంచో ఉన్న తమ పార్టీ కార్యకర్తలను తీసుకొచ్చి అక్కడ పెట్టేసి ఇక్కడ కూడా ఓటు క్రియేట్ చేసేసి తద్వారా లబ్ధి పొందాలని చూసి విఫల ప్రయత్నం చేసింది వైసీపీ, అక్కడ బెడ్స్ కొట్టింది. మరి ఈరోజు మరి ఇప్పుడు వాళ్ళు చేయలేని పని ఎదుటి పార్టీ చేస్తున్నప్పుడు సహజంగానే ఏడుపులు వస్తాయి వస్తాయి, అది మానవ సహజం. సో దాంట్లో వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది ఒక వంద అడుగులు ముందు ఉంటుంది ఆ ఏడుపులు. కాబట్టి దాని గురించి మనం చర్చించడం, nara lokesh గారిని ఏదో అనేశారని, లేదా పార్టీలకు అతీతంగా కాకుండా తమ పార్టీ అనుకున్న వాళ్ళకి ఇస్తున్నారు అని అనడం, ఏమండి రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన తర్వాత నేను స్వయంగా చూశాను nara lokesh గారి పనితీరు అక్కడ.
ఎందుకంటే ఆ టైం ఆ సమయంలో నేను అక్కడ మీడియాలో పనిచేశాను కాబట్టి ఏ పార్టీ అని సంబంధం లేదండి. తన సొంత డబ్బులతో కుట్టు మిషన్ల ఏదైతే ఇప్పుడు ఉంటుంది కదా టైలరింగ్ అనేది, సో స్వయ స్వయం ఉపాధి కింద వాళ్ళకి నేర్పించి వాళ్ళకి మళ్ళీ తిరిగి ఆయనే మిషన్లో కుట్టు మిషన్లు అందించి ఇలా రకరకాల ప్రయత్నాలు చేశారు పార్టీలకు సంబంధం లేకుండా, ఏది అధికారంలో లేనప్పుడే. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత పార్టీలు చూస్తారని ఎలా అనుకుంటారండి ఎవరైనా? ఈరోజు nara lokesh గారు కానీ అసలు కూటమి ప్రభుత్వం గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే మేబీ గతంలో ఏమన్నా పార్టీలు లోకల్గా ఉన్న నాయకులు పార్టీలు అని చెప్పి ఆడ ఆ పార్టీ ఈ పార్టీ మేము ఆ పార్టీకి చేయము ఈ పార్టీకి చేయమని చెప్పి గతంలో ఏమన్నా జరిగితే జరిగి ఉండొచ్చు. బట్ ఈ ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నేను నా కళ్ళతో నేను చూసింది ఏంటయ్యా అంటే, ఏ ఒక్కరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు గతంలో అనేవాళ్ళు కదా పార్టీలు చూడడం, కులాలు చూడడం, మతాలు చూడడం అని, ఆయన ఏదైతే మాట అన్నారో ఆ మాటని కూటమి ప్రభుత్వం నిలబెట్టుకుందండి. ఏ మతాన్ని చూడట్లా, ఏ కులాన్ని చూడట్లా, అతను ఏ పార్టీ అని చూడట్లా, అతను లబ్ధిదారుడా అతను అర్హుడా అనేది మాత్రమే చూస్తుంది. ఆ అర్హతకి అతను అర్హుడైతే ఖచ్చితంగా తనకి దక్కాల్సింది, ఆ అర్హుడికి దక్కాల్సింది ఈ కూటమి ప్రభుత్వం ద్వారా దక్కుతుంది. దాని మీద వీళ్ళు ఎన్ని విష ప్రచారాలు చేసినా, ఎన్ని అబద్ధ ప్రచారాలు చేసినా ప్రజలు మాత్రం చాలా క్లియర్ కట్టుకున్నారండి. గతంలో రాజకీయాలు ఎవరికీ తెలియదండి, ఎవడైతే చెప్తే అదే నిజం అనుకునేవాళ్ళు. అందుకనే గతంలో జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీ నాయకులు వేసిన ఉచ్చులో చిక్కుకుపోయి ఆంధ్ర రాష్ట్రాన్ని సర్వనాశనం చేసుకున్నారు. ఇప్పుడు జ్ఞానోదయం అయింది జగన్మోహన్ రెడ్డి పుణ్యం అంటే. మరి జ్ఞానోదయం అయినప్పుడు రాష్ట్ర పరిస్థితి ఏంటి, తద్వారా తమ కుటుంబాల పరిస్థితి ఏంటి అనేది సహజంగానే చూసుకుంటారు కదా. వాళ్ళ కుటుంబాల్లో ఎవరు మంచి చేశారు, ఎవరికి మంచి జరిగింది, ఎవరి ద్వారా మంచి జరిగింది అనేది ప్రజలు చూస్తారు. ఈరోజు ఎవరి ద్వారా మంచి జరుగుతుంది అనేది ప్రజలు గ్రహిస్తున్నారు. దాని మీద నువ్వు విష ప్రచారం చేసినంత మాత్రాన ప్రజలు నమ్మేసి పార్టీలు చూస్తున్నారు, కులాలు చూస్తున్నారంటే ఇక అది మీ విజ్ఞతకే వదిలేస్తా ఉన్నా.